Hi friends, welcome to Aarizbabu Telugu. నమస్తే ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్? నేనైతే బాగున్నా, మీరందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మష్రూమ్స్ కూర చేసిన ఫ్రెండ్స్. ఫస్ట్ టైం నేను ఇలా దొరుకుతాయని కూడా నాకు తెలియదు. ఇక్కడ జగిత్యాలలో అయితే దొరుకుతున్నాయని చెప్పినారని నేనైతే తీసుకొచ్చిన ఫ్రెండ్స్. ఒక ప్యాకెట్ 65 రూపాయలు, 2 ప్యాకెట్లు తీసుకొచ్చి ఇక బాగా కడిగి ఇలా అయితే కట్ చేసుకున్నా. గ్యాస్ అంటించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నా. నేను నాటు మష్రూమ్స్, నాటు పుట్టుకుక్కలు తిన్నా, పుట్టగొడుగులు తిన్నా కానీ ఫ్రెండ్స్ ఇవి ఎప్పుడు తినలేదు, ఫస్ట్ టైం. ఆయిల్ వేసుకొని చెక్క లవంగా, బిర్యానీ ఆకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత కొత్తిమీర, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత పసుపు కూడా కొంచెం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ దొరుకుతున్నాయని చెప్పారని అందరూ తీసుకొచ్చిన ఫ్రెండ్స్. పసుపు కూడా కొంచెం వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసుకొని మగ్గించుకోవాలి. ఇలా మంచిగా మగ్గిన తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసుకొని మగ్గించుకోవాలి. నేనైతే 1 టీ స్పూనే వేసుకున్నా, కారం బాగుంటుంది ఇది, అందుకనే 1 టీ స్పూన్ వేసుకున్నా కారం. కారం కూడా వేసుకున్న తర్వాత కొంచెంసేపు టమాటా మగ్గించుకుని తర్వాత ఈ మష్రూమ్స్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మూత పెట్టుకోవాలి.
కలిపి.
ఒక 2 నిమిషాలు ఆయిల్లోనే మగ్గిన తర్వాత మళ్ళీ మూత తీసి కలిపితే ఇట్లా అయితే వాటర్ వచ్చినాయి. ఈ వాటరే సరిపోతాయి ఇక కూరలోకి. ఇలా మంచిగా 2 నిమిషాలు ఉడికిన తర్వాత గరం మసాలా, ధనియాల పొడి, కొత్తిమీర వేసుకుంటే ఒక నిమిషం ఉడికించుకుంటే మష్రూమ్స్ కూర రెడీ అయినట్టే. నాకు ఎలా అనిపించింది అంటే ఫ్రెండ్స్, మష్రూమ్స్ కూర తిన్నట్టు అనిపించలేదు, మటన్ కూర తిన్నట్టు అనిపించింది. నాటు పుట్టగొడుగుల కూర డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్, ఇది డిఫరెంట్ టేస్ట్ ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.